Welcome to V two news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti లో శాస్త్రోక్తంగా మహాలయ అమావాస్య ఉత్సవం, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయంలో ప్రారంభమైన నవరాత్రి ఉత్సవాలు, తొలి రోజు పుత్రీదేవి రూపంలో దర్శనమిచ్చిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబాదేవి. srikalahasti కనకాచలం కొండపై ప్రారంభమైన దసరా నవరాత్రి ఉత్సవాలు, భక్తి శ్రద్ధలతో మహిళలు పూజలు. tirupati, chittoor కలెక్టరేట్లలో పీజీఆర్ఎస్ కార్యక్రమాలు, ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించిన అధికారులు. ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదున tirupati, తిరుమలలో ఉపరాష్ట్రపతి, ముఖ్యమంత్రి పర్యటనలు, భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షించిన అధికారులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాలయ అమావాస్యను పురస్కరించుకుని అమావాస్య ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు పురవీధుల్లో ఊరేగింపు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లను దర్శించుకుని భక్తులు కర్పూర నీరాజనాలు అందించారు. srikalahasti ఆలయంలో ఆదివారం రాత్రి మహాలయ అమావాస్య ఉత్సవాన్ని నాలుగు మాడవీధుల్లో చేపట్టారు. ఆలయంలోని అలంకారం మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు దివ్య అలంకారాలు చేసి మంగళ వాయిద్యాల నడుమ ఉత్సవం నాలుగు మాడవీధుల్లో నిర్వహించారు. అమావాస్య రోజున సర్వేశ్వరుడిని దర్శించుకుంటూ భక్తులు కర్పూర హారతి పట్టి భక్తి ప్రభక్తులతోటి ప్రాణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ E O Bapireddy, deputy E O Krishna Reddy, A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Venkataswamy అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం రోజున శ్రీ మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలోని సోమవారం కావడంతో ఆలయంలోని రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనేశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో భక్తులతోటి ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలోని కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో A E O Mohan, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Venkat Swamy, P R O Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నమో బృహతే చ వర్షేజసే చ నమో వృద్ధాయ చ సంవృద్ధనే చ నమో అగ్రజాయ చ ప్రథమాయ చ నమ ఆశవే చ జరాయ చ నమః శీఘ్రజాయ చ శీభ్యాయ చ నమ ఊర్మ్యాయ చ వస్వన్యాయ చ నమః స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వచావట్యాయ చ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమ ఈధృజాయ చ హరోం హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః క్షజనాయ చ నమః కపర్దినే చ పులస్తజే చ నమో గోష్.
దక్షిణ కైలాస క్షేత్రంలో దుర్గా నవరాత్రి ఉత్సవాలు వేదోయుక్తంగా ప్రారంభమయ్యాయి. ఆలయ అధికారులు కనకాచలం కొండపై కనకదుర్గమ్మ అభిషేకం సేవను శాస్త్రయుక్తంగా నిర్వహించారు. దుర్గమ్మ సన్నిధిలో మహిళా భక్తులు పిండి దీపాలు వెలిగిస్తూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకుంటే భక్తి ప్రభక్తులతో మొక్కులు చెల్లిస్తున్నారు. భక్తులు భవానీ దీక్షలు చేపట్టి అమ్మవారిని దర్శించుకుంటున్నారు.
దేవీ నవరాత్రి ఉత్సవాలు srikalahasti క్షేత్రంలో శాస్త్రయుక్తంగా ప్రారంభమయ్యాయి. ఆయా శక్తి ఆలయాల్లో విశేష అభిషేక పూజా కార్యక్రమాలను కూడా చేపట్టారు. శక్తి ఆలయంలో ప్రత్యేక పుష్పాలంకరణతో అరటి మామిడి తోరణాలతోటి సుందర శోభితంగా అలంకారం చేశారు. srikalahasti దేవస్థానం ఆధ్వర్యంలోని కనకాచలం కొండపై వెలసిన కనకదుర్గమ్మ ఆలయంలో దుర్గా నవరాత్రి ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలోని అంకురార్పణ పూజలు జరిపారు. అనంతరం కలశ స్థాపన పూజలు నిర్వహించి ఆలయ ఆవరణంలోని నేతృత్వంలోని అర్ధగిరి స్వామి అర్చకులు కలశాన్ని మంగళ వాయిద్యాల నడుమ ప్రదక్షిణ చేసి అమ్మవారి సన్నిధిలో నెలకొల్పారు. దుర్గమ్మకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాన్ని వేద మంత్రోచ్చరణాలు నడుమ నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు అమ్మవారి అభిషేక సేవను తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ దుర్గమ్మ నామస్మరణ చేశారు. వివిధ రకాల సుగంధ ద్రవ్యాల అనంతరం ప్రధాన కలశ జలాలతోటి అమ్మవారికి విశేష అభిషేకం జరిపారు. అనంతరం అమ్మవారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. దుర్గమ్మ అభిషేక సేవలో దేవస్థానం ఆలయ అధికారులు పాల్గొన్నారు. దుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభించామని, తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని దివ్య దర్శన భాగ్యం భక్తులు కలిగే విధంగా ఏర్పాట్లు చేశామని ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఏకదా బ్రహ్మణముపహరతే ఏకదైవ యజమాన తాతి దిగ్బంధః ధ్యానం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సింధూరారుణ విగ్రహాం త్రినయనామాణిక్యమో నమః. ధ్యాయామి ధ్యానో సమర్పయామి. నవరత్నఖచిత స్వర్ణ సింహాసనో సమర్పయామి. పాదయోః.
దక్షిణ కైలాస క్షేత్రంలో నవరాత్రి ఉత్సవంలోని తొలి రోజు శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవి శైలిపుత్రి దేవి రూపంలో దివ్య మంగళకర స్వరూపంలో దర్శనమిచ్చారు. అమ్మవారి సన్నిధిలో బొమ్మల కొలువు సుందర శోభితంగా ఏర్పాటు చేశారు. విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు శాస్త్రయుక్తంగా ప్రారంభమయ్యాయి. గిరిపుత్రి సౌభాగ్య మంగళకర రూపిణి జ్ఞానప్రసూనాంబికాదేవి తొలి రోజు శైలపుత్రికాదేవి రూపంలో భక్తులను అనుగ్రహించారు. srikalahasthi ఆలయంలోని అలంకార మండపంలోని అమ్మవారి ఉత్సవమూర్తికి శైలపుత్రిదేవి అలంకారం చేసి వైభవంగా తీసుకుని వచ్చి అమ్మవారి ఆలయం ఎదుట ఉయ్యాలలో అమ్మవారి దివ్య మంగళకర రూపాన్ని కొలువు తీర్చారు. అమ్మవారి సన్నిధిలో వివిధ రకాల దేవతా ప్రతిమలు, బొమ్మలను ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు. ప్రకృతి రమణీయతకు అద్దం పట్టే విధంగా ఆధ్యాత్మిక చింతను, శోభను కలిగించేలా బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో శైలిపుత్రికా దేవి ఉత్సవమూర్తికి విశేష పూజా కార్యక్రమాలు జరిపారు. రాత్రి అమ్మవారికి విశేష పూజలు జరిపి ఆలయ ప్రాకారోత్సవం నిర్వహించి బాలజ్ఞానాంబిక సన్నిధిలో అమ్మవారికి విశేష దీపారాధన సమర్పించనున్నారు. తొమ్మిది రోజుల పాటు విశేష దివ్య అలంకారాలతో దుష్ట సంకరణ చేసి లోక సంరక్షణ చేసిన శక్తి స్వరూపిణిగా అమ్మవారి దర్శన భాగ్యాన్ని భక్తులను పొంది అనుగ్రహం పొందాలని ఆలయ వేద పండితులు సూచించారు. ఈ కార్యక్రమంలోని deputy E O Krishna Reddy, temple superintendent Nagabhushanam Yadav, A E O Mohan, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు సేవా పక్షోత్సవాలు పురస్కరించుకుని srikalahasti లోని షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో బీజేపీ నాయకులు మృత్యుంజయ హోమం నిర్వహించారు. స్థానిక బీజేపీ నేతలు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయురారోగ్యాలతోటి నిండు నూరేళ్లు సుభిక్షంగా ఉండాలని కోరుతూ బీజేపీ మహిళా మోర్చా జిల్లా కార్యవర్గ సభ్యురాలు ప్రజ్ఞశ్రీ ఆధ్వర్యంలో మృత్యుంజయ హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయుష్ మరింత పెరుగుదల కావాలని srikalahasti లోని షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం నందు బీజేపీ మహిళా మోర్చా జిల్లా కార్యవర్గ సభ్యురాలు ప్రజ్ఞశ్రీ దంపతులు సమేతంగా మృత్యుంజయ హోమాన్ని నిర్వహించారని తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సేవా పక్షోత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు వివిధ రకాల సేవా కార్యక్రమాలు దేశమంతటా నిర్వహించబడుతున్నాయని, రక్తదాన శిబిరాలు, స్వచ్ఛ భారత్ ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయని అన్నారు. ప్రజలు మెప్పు పొందే విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిపాలన చేస్తున్నారని అన్నారు. జీఎస్టీ కొన్ని వస్తువులకు తగ్గించడం, మరికొన్నింటికి జీరో శాతం విధించడంపై ప్రజలు హర్షాతిరేకాలు తెలియజేస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ నాయకులు కండ్రిగ ఉమా, రిపీట్ గరికపాటి రమేష్ బాబు, సుబ్రహ్మణ్యం రెడ్డి, అయ్యప్ప, యతీష్ తదితరులు పాల్గొన్నారు.
శంకర హర నమః పార్వ ప్రతిష్టతి స్వాహా.
ఓం యంచ మే మయశ్చ మే అనుకామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రం చ మే వత్సశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే జంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే సమిచ్చ మే జ్ఞాత్రం చ మే సూచనాం గ్రహాణామత్యంత ఆనుకూల.
మే మయశ్చ మే ప్రియంచ మే భద్రం చ మే శ్రేయశ్చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూక్ష్మాం గ్రహాణామత్యంత. అందరూ చెప్పండి నమస్తే.
నమస్తే.
ఆర్యపత్న్యాయ నమస్తే.
ఆర్యపత్న్యాయ. నమస్తే.
దక్షిణాగ్నయే నమః ఆహవనీయాయ నమో నమః.
దక్షిణాగ్నయే. నమః. విఘ్నేశాయ. నమో నమః.
యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత మర్త్యోజోహవీమి జాతవేదో విశో అస్మాసుధేః ప్రజాభిరగ్నే అమృతత్వమస్యాం యస్మేదకం సుకృతే జాతవేదః లోకమగ్నే కృణవస్యోనం అశ్వినం సపుత్రణం వీరవంతం గోమంతకం వైనస్త్రే యజామయామాయుద్ధం చ దీర్ఘమాయుః.
యజ్ఞేశ. అచ్యుత. గోవింద. మాధవ. భూలోకమగ్నే గృణవశ్యోనం అశ్వినం దీర్ఘమాయు. నేను కూడా వస్తాను. తీసావా? పోతానన్నా.
ప్రధాని భరత జాతి ముద్దుబిడ్డ రెండు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు పదిహేను రోజుల పాటు భారతదేశం అంతా కూడా సేవా కార్యక్రమాలు, సేవా పక్షోత్సవాలతో ఈ యొక్క కార్యక్రమాలు ప్రతిరోజు కూడా జరుగుతూ ఉన్నాయి దేశం అంతా కూడా. మరి నరేంద్ర మోడీ గారి జన్మదినం రోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి భారతదేశం అంతా కూడా కొన్ని లక్షల మందికి రక్తదానం ఇవ్వడం జరిగింది. అదే రకంగా srikalahasti నియోజకవర్గంలో కూడా మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని, అదే రకంగా జేపీ నడ్డా గారి యొక్క ఆదేశంతో, ఈ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారి యొక్క సూచనలతో ఈ రాష్ట్రం అంతా కూడా మరి సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. srikalahasti పట్టణంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఒక రెండు వందల పదిహేడు మంది వరకు ఇవ్వడం జరిగింది.
ఇన్సూరెన్స్ పాలసీలపైన జీరో జీఎస్టీని ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేస్తూ ఎల్ఐసి ఏజెంట్లు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు స్థానిక ఎల్ఐసి కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాల్లో పాల్గొన్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ జీఎస్టీ తగ్గించే విధానాలను ప్రవేశపెట్టడంతో ఈ నెల ఇరవై మూడు నుంచి ఆ జీఎస్టీ తగ్గింపు అమల్లోకి వస్తున్న సందర్భంగా srikalahasti లోని ఎల్ఐసి కార్యాలయం నందు ఎల్ఐసి సిబ్బంది మరియు ఏజెంట్లు జీఎస్టీ తగ్గింపుపై హర్షం వ్యక్తం చేస్తూ కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా L I C agent divisional president V V Subbarao, divisional secretary Satish Babu సంయుక్తంగా మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి తమ ఇన్సూరెన్స్ పాలసీపై జీరో శాతం జీఎస్టీని ప్రభుత్వం ప్రకటించడం హర్షించదగ్గ విషయమన్నారు. ఇక తమ ప్రీమియంలు జీఎస్టీ లేకుండా తమ ఏజెంట్లు తమ ప్రీమియంలు ప్రజలకు సులువుగా ఇవ్వవచ్చని, ప్రజలపై భారం తగ్గించే జీఎస్టీని తగ్గించిన కేంద్ర ప్రభుత్వానికి మరియు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నారాయణ స్వామి, వై బాబురావు, ఈశ్వరు, మణి, అమృత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రెండు వేల పదిహేడు నుంచి కేంద్ర ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ సెప్టెంబర్ ఇరవై మూడు తారీఖున జీరో జిఎస్టీ చేయడం జరిగింది. ఈ జీరో జిఎస్టీ వల్ల హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు అయితేమి, మామూలు జనరల్ ఇన్సూరెన్స్ పాలసీలు అయితేమి పూర్తిగా మాకు చాలా అమ్ముకోవడానికి చాలా ప్రాబ్లమ్స్ ఉండేది. జిఎస్టీ మీద, ప్రీమియం మీద దాదాపు ఇరవై శాతం దాకా జిఎస్టీ విధించబడింది వివిధ రకాలుగా. ఫస్ట్లో మన గవర్నమెంట్ వ్యాట్ అనేది అమలుపరచడం జరిగింది ఎల్ఐసిలో. ఆ వ్యాట్ని మేము పోరాడి ఎల్ఐసి ఆఫ్ ఇండియానే వ్యాట్ని కట్టేటట్టుగా ప్లాన్ చేసుకొని కొద్ది కాలం దాన్ని నడిపారు. మళ్ళీ కొత్తగా రెండు వేల పదిహేడులో జిఎస్టీని అమలు చేశారు. ఇది మహాభారమైంది. కస్టమర్ల నుంచి వ్యతిరేకత ఏర్పడింది. పాలసీలు అమ్మడంలో కూడా మేము చాలా ఆటుపోట్లు ఎదుర్కొన్నాం. ఆ ప్రీమియం దాన్ని రెడ్యూస్ చేయమని, ఆ జిఎస్టీని రెడ్యూస్ చేయమని చేసిన పోరాట ఫలితమే ఈ రోజు మా యొక్క ఐక్యత దీని చిహ్నం అన్నమాట.
పద్నాలుగు వేల పద్నాలుగు లక్షల పైచిలుకు ఏజెంట్లు ఈ యొక్క లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నారు. వీరందరికీ తలభారంగా ప్రజలకు, పాలసీదారులకు ఇబ్బందికరంగా జిఎస్టీ అమలు చేసినందువల్ల మాకు చాలా ఇబ్బంది అయింది. ఆ జిఎస్టీని తొలగించమని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి ఎంపీలందరికీ దాదాపు రెండు వందల ఎనభై మూడు ఎంపీలకి మేము మెమరాండం ఇవ్వడం ద్వారా, మేము పోరాటం చేయడం ద్వారా, తద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ జిఎస్టీని ఎల్ఐసి నుంచి రద్దు చేయడానికి నిర్ణయం తీసుకుంది. ఈ రోజు నుండి జిఎస్టీ లేకుండా ఎల్ఐసి పాలసీలు రివైవ్ చేయడానికి కానీ, కొత్త పాలసీ చేయడానికి కానీ అవకాశం ఏర్పాటు చేసినందుకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి, అలాగే నిర్మలా సీతారామన్ గారికి, మాకు సహకరించిన రెండు వందల ఎనభై మూడు ఎంపీలకు, ఏజెంట్ మిత్రులకు, ఆల్ ఇండియా నాయకులకు, లియాఫీ నాయకులు అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
srikalahasti పట్టణంలోని బజారు వీధిలో వెలసి ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దసరా ఉత్సవాల సందర్భంగా మొదటి రోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా అమ్మవారికి పాలు, పెరుగు, తేనె, పన్నీరు, పసుపు, కుంకుమ, గంధం వంటి సుగంధ ద్రవ్యాలతో విశేష అభిషేకాలు చేశారు. అనంతరం మంగళ వాయిద్యాలు, మేళతాళాల నడుమ అమ్మవారిని వివిధ రకాల ఆభరణాలతో, పుష్పాలతో సుందరంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. ఈ సందర్భంగా అమ్మవారి ఆలయంలో విద్యుత్ దీపాలతో, చలువ పందిళ్లతో సుందరంగా అలంకరించారు.
ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకులు ఏఐటియుసి అనుబంధ సంఘం ఆధ్వర్యంలో tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు, రైతులకు, అధికారులకు, ప్రభుత్వానికి అనుసంధానకర్తగా వ్యవహరిస్తున్న గ్రామ రెవెన్యూ అసిస్టెంట్ల సమస్యలు పరిష్కరించడంలోని కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందిందని, వారి సమస్యలు పట్టించుకునే ఓపిక, చేరిక ప్రభుత్వానికి లేకుండా పోవటం చాలా దుర్మార్గమైన విషయమని ఆయన విమర్శించారు. వీఆర్ఏల సమస్యలు చాలా న్యాయపూరితమైనవని, పేస్ట్ల డిఏతో కూడిన జీతం తెలంగాణలో ఇస్తున్న విధంగా ఇవ్వాలని, అలాగే జిల్లా కలెక్టర్ ద్వారా గుర్తింపు కార్డులు ఇవ్వాలని, ఈఎస్ఐ పిఎస్తో కూడినటువంటి సదుపాయాలు కల్పించాలని, అలాగే నామినీలుగా పనిచేస్తున్నటువంటి వారందరినీ వీఆర్ఏలుగా రెగ్యులర్ చేయాలని, రెవెన్యూ కార్యాలయాలలో జిల్లాలు ఖాళీగా ఉన్నటువంటి attender, watchman, computer assistant operators ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని, అందులో డెబ్బై శాతం వీఆర్ఏలకు ప్రాధాన్యత కల్పించాలని అన్నారు. ఈ నెల అక్టోబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించడానికి జిల్లాకు రానున్న నేపథ్యంలో పర్యటన ఏర్పాట్లు బందోబస్తు అధికారులు పర్యవేక్షించారు. చిన్నపాటి లోపాలకు కూడా తావివ్వకూడదని జిల్లా collector doctor S Venkateshwar, S P Subbarayudu, J C Shubham బన్సిలాల్తో కలిసి అధికారులను ఆదేశించారు. ఈ నెల అక్టోబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించడానికి జిల్లాకు రానున్న నేపథ్యంలో పర్యటన ఏర్పాట్లు బందోబస్తు అధికారులు పర్యవేక్షించారు. చిన్నపాటి లోపాలకు కూడా తావివ్వరాదని జిల్లా collector doctor S Venkateshwar, S P Subbarayudu, J A C Shubham బన్సల్తో కలిసి అధికారులను ఆదేశించారు. ఈ మేరకు స్థానిక వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ముందస్తు భద్రతా ఏర్పాట్లలో భాగంగా సమావేశం నిర్వహించారు. ముఖ్యమంత్రి పర్యటించే అన్ని ప్రదేశాల్లో కూడా విధులు కేటాయించి అధికారులందరూ కూడా సమన్వయంతో బాధ్యతగా విధులు నిర్వహించాలని తెలిపారు. మెడికల్ క్యాంప్, అంబులెన్సుల ఏర్పాట్లను కూడా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి సమన్వయం చేసుకోవాలన్నారు. సేఫ్టీ రూమ్, అధునాతన life support, fire safety, food safety, A P S P D C L విద్యుత్ అంతరాయం లేకుండా చూసుకోవాలని, శానిటేషన్ ఏర్పాట్లు, కాన్వాయ్ వెహికల్స్ ఏర్పాట్లు, హెలీప్యాడ్ నందు భద్రతా ఏర్పాట్లు, ప్రోటోకాల్ అంశాలు తదితర విధులు కేటాయించబడిన అధికారులు ఎలాంటి అలసత్వం లేకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని సూచించారు.
ఏఎస్ఎల్లో తాజ్ హోటల్ సమీపంలోని ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్ద భద్రతా ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ సుబ్బారాయుడుతో కలిసి పరిశీలించారు. భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీలలో తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సందర్భంగా ఏర్పాట్లను పకడ్బందీగా చేపట్టాలని collector doctor S Venkateshwar, S P Subbarayudu, J C Shubham బన్సల్తో కలిసి అధికారులను ఆదేశించారు. సమావేశం అనంతరం ఏఎస్ఎల్లో భాగంగా రేణిగుంట విమానాశ్రయం నందు ముందస్తు భద్రత, లైజన్ భద్రత ఏర్పాట్లపై సమీక్షిస్తూ మెడికల్ క్యాంపు, అంబులెన్స్ ఏర్పాట్లను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి సమన్వయం చేసుకోవాలన్నారు. సేఫ్టీ రూమ్, అధునాతన life support, fire safety, food safety, A P S P D C L విద్యుత్ అంతరాయం లేకుండా చూసుకోవాలని, శానిటేషన్ ఏర్పాట్లు, కాన్వాయ్ వెహికల్స్ ఏర్పాటు, ఎయిర్పోర్ట్ల నందు భద్రతా ఏర్పాట్లు, ప్రోటోకాల్ అంశాలు తదితర విధులు కేటాయించబడినటువంటి అధికారులు ఎలాంటి అలసత్వం లేకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. పీజీఆర్ఎస్ కార్యక్రమంలో ఇచ్చిన ఆర్జీలను నాణ్యమైన పరిష్కారం చూపాలని జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ అధికారులను ఆదేశించారు. ఈ మేరకు tirupati కలెక్టరేట్లో జరిగిన కార్యక్రమంలో ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించారు. tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఆర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఆర్జీదారులకు త్రాగునీటి సౌకర్యం, మెడికల్ క్యాంపు తదితర సౌకర్యాలను కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ ఆర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్లో వచ్చినటువంటి ఆర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని, ఆర్జీదారుల సమస్యలపై నిర్లక్ష్యం వహించరాదని తెలిపారు. పెండింగ్ బియాండ్ ఎస్ఎల్ఏ ఓపెనింగ్ లేకుండా ఆర్జీదారులు సంతృప్తి చెందేలా ఆర్జీలకు పరిష్కారం చూపాలన్నారు. పీజీఆర్ఎస్లో వచ్చే ఆర్జీలపై నిర్లక్ష్యం వహిస్తే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. డిఆర్ఓ నరసింహులు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు దేవేందర్ రెడ్డి, రోజ్మాండ్, సుధారాణి ప్రజల నుండి ఆర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఆర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో సిబ్బంది రసీదులు అందించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి వచ్చిన వినతుల పరిష్కారంలో నిర్లక్ష్యం వహించరాదని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. chittoor స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలోని వివిధ సమస్యలపై ప్రజలు అందజేసిన మూడు వందల నలభై ఎనిమిది ఆర్జీలను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ స్వీకరించారు. జిల్లా కలెక్టర్ వారితో పాటుగా జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి ప్రజల నుంచి ఆర్జీ స్వీకరించే కార్యక్రమంలో D R O K Mohan Kumar, R G O R D O Srinivasulu, deputy collector Vijayalakshmi, deputy collector Kusuma Kumari, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంకు అధిక ప్రాధాన్యత ఇస్తోందని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన ఆర్జీలను సంబంధిత అధికారులు ఆర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి నిర్దిష్ట కాల పరిమితిలో పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఆర్జీదారు సంతృప్తి చెందేలా వేగంగా పరిష్కరించినప్పుడే అధికారులపై విశ్వాసం కలుగుతుందన్నారు. Tirupati రూరల్ ఉప్పరపల్లి తిరుమల నగర్ ఫస్ట్ క్లాస్లో సర్వే నెంబర్ పదమూడులో నూట ఎనభై మూడు అంకణాలు కలిగినటువంటి స్థలమును మహేష్ నాయుడు, చందు అనే వ్యక్తులు కబ్జా చేశారని జనసేన నగర ఉపాధ్యక్షురాలు మలిశెట్టి లక్ష్మి ఆరోపించారు. ఈ మేరకు tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో తమ స్థలం ఆక్రమణకు గురైందని tirupati ఎస్పీకి, ఎంఆర్ పల్లి డీఎస్పీకి ఫిర్యాదు చేశామన్నారు. అయినా కబ్జాదారులు దౌర్జన్యంగా తమ ఖాళీ స్థలంలో నిర్మాణం పనులు చేస్తున్నారన్నారు. పోలీసులు కూడా తమకు న్యాయం చేయటం లేదని అన్నారు. శేషగిరి అనే వ్యక్తి వద్ద రెండు వేల పదహారులో ఈ స్థలాన్ని రేఖ కొనుగోలు చేసి విదేశాలకు వెళ్లే సమయంలో తన పేరుపై జీపీ చేయించిందని అన్నారు. తాము అధికారంలోకి ఉన్నప్పటికీ తమ స్థలాన్ని కాపాడుకోలేకపోతున్నామని కన్నీటి పర్యంతమయ్యారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలకు టీటీడీ అటవీశాఖ తరపున దర్పతాడును అందజేశారు. ఈ మేరకు టీటీడీ డీఎఫ్ఓ ఫణికుమార్ అటవీ సిబ్బందితోటి కలిసి ఊరేగింపుగా మాడవీధులలోకి వెళ్లి ఆలయ అధికారులకు అందజేశారు. అటవీశాఖ తరపున స్వామివారి బ్రహ్మోత్సవాలకు దర్భను అందచేయటం ఆనవాయితీగా వస్తుందని, తిరుమల అడవి ప్రాంతంలోని సేకరించినటువంటి దర్భను స్వామివారికి అర్పించినట్లు వెల్లడించారు. ఈ దర్భను స్వామివారికి ధ్వజస్తంభానికి ధ్వజారోహణ సమయం ముందు అమరుస్తారని వెల్లడించారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti లో శాస్త్రోక్తంగా మహాలయ అమావాస్య ఉత్సవం, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయంలో ప్రారంభమైన నవరాత్రి ఉత్సవాలు, తొలి రోజు పుత్రీదేవి రూపంలో దర్శనమిచ్చిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబాదేవి. srikalahasti కనకాచలం కొండపై ప్రారంభమైన దసరా నవరాత్రి ఉత్సవాలు, భక్తి శ్రద్ధలతో మహిళలు పూజలు. tirupati, chittoor కలెక్టరేట్లలో పీజీఆర్ఎస్ కార్యక్రమాలు, ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించిన అధికారులు. ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదున tirupati, తిరుమలలో ఉపరాష్ట్రపతి, ముఖ్యమంత్రి పర్యటనలు, భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షించిన అధికారులు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.